BJP నేత Laxman మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఇది న్యాయ సమీక్షలో నిలబడుతుందని, ఇవాళ రాజ్యాంగము కేవలం కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర హోంమంత్రికి మాత్రమే ఈ హక్కులు కల్పించడం జరిగింది. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో అయినా మీరు చేపట్టినటువంటి ఈ గణాంక వివరాలు ఎక్కడైనా కోర్టులో ఇవి నిలబడినేవా అని అడుగుతాను. ఇవాళ మీరు ఎన్ని డ్రామాలు చేశారు? ట్రిపుల్ టెస్ట్ అంటే ఒక డెడికేటెడ్ కమిషను, తద్వారా ఎంపిరికల్ డేటా, ప్లస్ థర్డ్ ఏదైతే సుప్రీంకోర్టు యొక్క ఈ యొక్క జడ్జిమెంట్ 50% సీమ ఏదైతే ఉందో అది దాటకూడదని, ఈ మూడు విధిగా ఏ ప్రభుత్వమైనా ఇది అమలు చేయాలి. అప్పుడే ఆ రాష్ట్రంలో ఆ జనాభాకు అనుగుణంగా కులాల వారిగా లెక్కలు ఏమైనప్పటికీ కూడా అవన్నీ కూడా 50% లోపలే సర్దాలని చెప్పి ఆయా రాష్ట్రాలకు రాజ్యాంగం కల్పించిన హక్కులైతే భ్రమలు కల్పించి మేము సాధించి తీరుతామని చెప్పి ఈ రకంగా అవగాహన రాహిత్యంతోనా లేదా కేవలం బీసీల మోసం చేయడం కోసమా బీసీ మేధావులు, బీసీ సంఘాలు కూడా నేను ఆలోచన చేయాల్సి కోరుతున్నాను. రెండవది, ఆగస్టు 31లో అసెంబ్లీ ఆమోదించిన బిల్లు గవర్నర్కు పంపారు. ఇటీవల సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం 3 మాసాల లోపల ఆ బిల్లులపైన గవర్నర్ గారు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఆ గడువు ముగియక ముందే నోటిఫికేషన్, ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇది చట్ట విరుద్ధమని తెలిసి కూడా ఈ విధమైనటువంటి గందరగోళాన్ని సృష్టించి ఎక్కడ కూడా ఈ ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కానీ 42% రిజర్వేషన్ ఇవ్వాలనేది ఎక్కడ వారి చిత్తశుద్ధి లేదనేది నేను అడుగుతున్నాను. వల్ల మీరు చేసిన సర్వే ద్వారా ఆ కులగణన వివరాలు పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టలేదు?
అభ్యంతరాలు, సూచనలు స్వీకరించటం ఎందుకు అంత గోప్యంగా పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది మీకు? మోరోవర్, మీరు చేసేటువంటి సర్వే ద్వారా ఎక్కడైనా ఆ కులగణనలో బీసీలకు సరైనటువంటి రాజకీయ ప్రాతినిధ్యం ఈ రాష్ట్రంలో కల్పించలేదని ఎందుకు నిరూపించలేకపోయారు? ఎందుకంత గోప్యంగా మీరు పెట్టారు? ఎక్కడైనా ఈ డేటా మీరు పబ్లిష్ చేశారా? పబ్లిక్ డొమైన్లో పెట్టారా? పలానా కులము వాళ్ళు ఇంతమంది మాత్రమే సర్పంచ్లు ఉన్నారు, ఇంతమంది మాత్రమే ఎంపీటీసీలు ఉన్నారు, అసలు ఎమ్మెల్యేలు లేరు ఈ కులంలో, కొన్ని కులాలు చట్టసభలు అడుగుపెట్టలేదు అని ఈ యొక్క వివరాలు గ్రామాల వారీగా, మండలాల వారీగా ఎందుకు మీరు దాన్ని పబ్లిష్ చేయలేకపోయారు? ఈ రోజు వరకు కూడా అసెంబ్లీలో కూడా బిల్లు ఆమోదం పొందే సందర్భంలో కూడా ఈ వివరాలు అటు అసెంబ్లీలో కానీ పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా ఇదంతా కూడా కేవలం మోసపూరితమైన చర్యల్లో భాగమే. ఆ యొక్క గ్రామ జనాభా, మండల జనాభా దృష్టిలో పెట్టుకొని రిజర్వేషన్ల యొక్క ప్రక్రియ కొనసాగాలి. నేనుగా చెప్తుంది, ఇవాళ కోర్టు సంధించిన ప్రశ్నలు ఇవన్నీ కూడా. Why the Election Commission has taken state as a unit, మొత్తం రాష్ట్రాన్ని ఒక యూనిట్గా ఎందుకు పరిగణించాల్సి వచ్చింది అని చెప్పితే విచిత్రం అంటే అనుభవజ్ఞైనటువంటి అభిషేక్ సింఘ్వి, మరి ఇక్కడ అడ్వకేట్ జనరల్ సమాధానం చెప్పలేకపోవడం, సమాచారం లేదని చెప్పడము, ప్రభుత్వం దగ్గర ఆ వివరాలు తెలుసుకుంటామని చెప్పడం అంటే ప్రభుత్వం తరపు నుంచి వాదించే న్యాయవాదులకే ఆ వివరాలు తెలియకపోతే ఇవాళ telangana సమాజాన్ని, బీసీలను ఏ రకంగా వంచిస్తున్నారో ఇది ఒక మచ్చుక మాత్రమే. గత లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ 0 సీట్లు సాధించి రాజకీయంగా కనుమరుగైతున్నటువంటి పార్టీ, గతంలో వారు కూడా ఏ రకంగా బీసీలను మోసం చేశారు, ఇవాళ వారికి బీసీల గురించి మొసలి కన్నీరు గారుస్తున్నారు. మీ చేతుల్లో ఉండే పార్టీ సంస్థాగత ఎన్నికల్లో కూడా మీరు ఒక బీసీని నియమించలేని బీఆర్ఎస్ పార్టీ.